తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి 6 గ్యారంటీల పథకానికి సంబంధించినటువంటి దరఖాస్తు ఫారాలన్నీ ఇప్పుడు రోడ్డు పాలైనాయి. దీన్ని ఎంతో భద్రత మధ్య గోప్యంగా దాచి ఉంచాల్సినటువంటి దరఖాస్తు ఫారాలను ఒక థర్డ్ పార్టీకి అప్పజెప్పి వాటిని డేటా ఎంట్రీ చేయాలనేటువంటి సంకల్పంతో తీసుకెళ్తున్నారా, మరి ఇతర ఏ కోణంలో అవి రోడ్డు మీదకి వచ్చాయనేటువంటిది దాని మీద అనేక అనుమానాలకు తావిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఈ ఫ్లై ఓవర్ మీద కనిపిస్తున్నటువంటి ఈ దరఖాస్తు ఫారాలు ఎంతోమంది జీవితాలు దాని మీద ఆధారపడి ఉన్నట్టుగా ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇంత నిర్లక్ష్యంతో, ఎంత నిర్లక్ష్యం అనేది ఇక్కడ మనకు ప్రస్ఫుటంగా కనబడుతుంది. అధికారులు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణంగానే ఈరోజు ఈ రోడ్డు మీదకి ఈ దరఖాస్తు ఫారాలు వచ్చాయి. అయితే దీని మీద సమగ్రంగా విచారణ ఎట్లయినా జరిపించాల్సి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించాల్సినటువంటిది. ఎంతోమంది జీవితాలు కూడా దీని మీద ఆధారపడి ఉన్నాయి. అంటే ఎంతో కష్టపడి వాళ్ళు లైన్లో నిలబడి వాటి దరఖాస్తు ఫారాలు నింపి ఏదో ఒక లబ్ధి చేకూరుతుంది అనేటువంటి ఆశతోటి సమర్పించినటువంటి దరఖాస్తు ఫారాలు అయితే అక్కడ అడుగుతున్నటువంటి క్యాండిడేట్ కూడా సరైన సమాధానము చెప్పకపోవడంతో ఈ పరిస్థితి అక్కడ అర్థమవుతుంది. అయితే ఏదేమైనా సరే సంబంధిత అధికారులకు మీరు ఫోన్ చేసుకొని చెప్పండి అని అక్కడ ఉన్న క్యాండిడేట్ చెప్తున్నాడు. సరిగ్గా మీరు వినండి, ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మేమెందుకు మాట్లాడదాం? అదే బాబు. ఏ అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా. కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొచ్చినావు ఇవి? ఏనన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరో దరఖాస్తు చేసుకురు పాపం. LB Nagar yeah? LB Nagar, LB Nagar ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లో బాలనగర్లో కనిపిస్తున్నాయి. పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
ఆ?
అన్న వస్తున్నా 2 నిమిషాలు ఆగు. అన్న వస్తుండు.
ఎవరు ఏ అన్నా ఏం పేరు మరి?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి? ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు, అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
अरे देख वहां से कहाँ से गिर गया वो क्या है बताओ। अरे
revanth Reddy का स्क्रीन का ये पेपर है।
revanth Reddy कहाँ से गिरा के तुम्हारे को बता दिया, बताओ। ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న మళ్ళా నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे नहीं मालूम जी, लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ, अरे नाम कुछ भी नहीं मालूम।
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम? अरे तू रोड के ऊपर चल रहा ना. अरे क्या बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है.
आप देने को लेके जाते ना, कचरे में फेंकने के
हाँ तू कहाँ से लेके आया तू?
बालनगर ब्रिज।
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयत नगर का అప్లికేషన్ है రే మున్నా.
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
ఆ నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అంట, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తాడంట.
కాదు, ఆయన కాపరాలా ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్.
ఫామ్లేమో హయత్ నగర్ ఉన్నాయి, ఫామ్లేమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
ఇట్లా మూడు రోడ్ల తిరుగుతున్నా, ఎట్లా
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఆగి నయమాలు.
उन्हें काय कहते बोलो.
సార్ మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काय को बात करते रे బాబు? నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఏ పాండబ్బ కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भेजा हूँ समझ
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా? నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
यहाँ मैं जमाया था, कहीं को निकाले आप?
जमा जमा, मैं वो एक निकल रहा था.
नहीं नहीं बात बोलो, कहीं को निकाले आप? वीडियो निकाले सही तो निकालना जरूर था।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे.
ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో దాంట్లో కానీ నువ్వు తీసుకోవద్దున్నావు. నువ్వు పాన్ డబ్బా వేస్ట్ అవుతుంది కదా.
పాండబ్బ పాండబ్బలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి చూపించాలని తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ఈసీఎల్ से आ रहा हूँ, ईसीएल से आ रहा हूँ।
ఇసేలు కైసా?
అరే ఈ చేతి కూడా ఎందుకు ఉంటుంది భయ్?
అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ ऐसा जाना రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా,
अरे हमारे को उल्लू काय को बना रहे रे? हाँ?
దానికి బలదాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, చల్లంపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే
ఫామ్లు హయత్ నగర్, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి, చెప్పేది ఈసీఎల్ అంటున్నావు.
చూసినావా, ఆడు ఈసేయాలి అంటుండు. వస్తా వస్తా వస్తా, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు. అది సరే, కూకట్పల్లి తీసుకోవాలన్నా ఇలా లేదు, బోయినపల్లి తీసుకోవాలన్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే. మరి ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
హయత్ నగర్ ఫామ్లు ఇలా ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా
నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నయమాలు అంటే డౌట్ వస్తుంది.
పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం. ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండప్ప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తుండో మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్య.